Kanya Rasi వారికి ఈ వారం విద్యావకాశాలు, ఉద్యోగావకాశాలు, వ్యాపార అవకాశాలు చక్కగా ఉన్నా మనసు మనకి స్థిమితంగా ఉండదు. పరిపరి విధాలుగా పయనిస్తూ ఉంటుంది. లాభాధిపతి అయిన చంద్రుడు ఇటు కుంభం, మీనం, మేషరాశిలో షష్ఠ, సప్తమ, అష్టమ ఈ రాశిలో సంచారం వల్ల ఒక నిర్ణయానికి తీసుకోవాలనుకుంటే మళ్ళీ ఆలోచించి వెనకడుగు వేస్తుంటారు. లాభం వస్తుంది, ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు, మళ్ళీ ఆలోచించి వెనకడుగు వేస్తారు. మంచి ఉద్యోగం వస్తుంది, వెళ్దాం అనుకుంటారు, సరే దీనికంటే ఇంకో ఉద్యోగం తర్వాత వస్తుంది కదా, మళ్ళీ వెళ్దాంలే, దీనికంటే ఇంకో మంచి ఉద్యోగం వస్తుందేమో అన్న ఆలోచనలు వెనకడుగు వేస్తారు. ఇక్కడ మీకు నిర్ణయాలు అనేది స్థిరంగా ఉండవు, మీరు స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు కూడా. కాబట్టి ఏదైనా ఇటువంటి విషయవ్యవహారాలు వచ్చినప్పుడు పెద్దవారి సలహాలు, సూచనలు తీసుకోవడం వల్ల మేలు జరుగుతుంది. అదేవిధంగా కళారంగాలకు సంబంధించి కావచ్చు, రాజకీయ విషయాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, సాఫ్ట్వేర్ రంగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, వైద్య వృత్తులు ఉన్న వారికి, అదేవిధంగా బిజినెస్ మేనేజ్మెంట్, అకౌంటింగ్స్, ఫినాన్షియల్స్ ఈ మూడు సెక్టర్ల వారికి మిగతా సెక్టర్స్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. అయితే దశమాధిపతి, రాష్ట్రాధిపతి అయిన బుధుడు ఏకాదశి ముందున్నారు, రవితో కలిసి ఉన్నారు. కొన్ని పనులు చేదాకా వచ్చి చేజారిపోయినా తర్వాత అవి అవంతా అవే మనకి రావడం కూడా ఒక అందుకు మంచిదని చెప్పచ్చు. ఆరోగ్యపరమైన విషయాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న మైనర్ ఈ ముక్కుకు సంబంధించి సైనస్ కావచ్చు, జలుబుకు సంబంధించి కావచ్చు, లేదా ఇండైజెషన్ వీటికి సంబంధించిన విషయంలో ఉంటుంది. జంక్ ఫుడ్కి దూరంగా ఉండడం, సాధ్యమైనంత వరకు సమయానికి ఫుడ్ తినడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే విదేశీకి వెళ్ళాలనుకునే వారికి కాస్త ఆలస్యం అవుతుంది. యూకే, జర్మనీ, ఆస్ట్రేలియా ఈ దేశాలకు ప్రయత్నం చేస్తున్న వారికి చక్కగా ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. వైద్య వృత్తిలో ఉన్న వారు కూడా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్నవారికి, వైద్య వృత్తిలో ఉన్న వారికి అయితే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. స్కాలర్షిప్ కూడా వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. అదేవిధంగా వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. తాంబూలాలు తీసుకుని ముహూర్తాలు కూడా పెట్టే విధంగా గోచరిస్తుంది రాశి వారికి. ప్రతిరోజు శ్రావణ మాసం కాబట్టి మహాలక్ష్మి అమ్మవారికి కుబేర కుంకుమతోటి, ఆరావళి కుంకుమతోటి, మొగలుపు కుంకుమతోటి ప్రతిరోజు అమ్మవారిని పూజించండి. అష్టోత్తరం కావచ్చు, లేదా శ్రీమాత్రే నమః అని ఈ నామాలతో అమ్మవారిని పూజించండి. అదేవిధంగా విష్ణు అష్టోత్తరం కూడా చేయండి. ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం మీకు లభిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు అన్నట్టుగా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.